అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. Andhra Pradesh liquor స్కామ్గా పిలువబడుతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ స్లో పాయిజన్ కేసులో ఈడీ తన దూకుడును పెంచింది. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ నిన్న ఏకకాలంలో ఐదు రాష్ట్రాల్లో సోదా నిర్వహించింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ ఈ ఐదు రాష్ట్రాల్లో కూడా ఎవరెవరి మీదైతే లిక్కర్ స్కామ్లో ఆరోపణలు ఉన్నాయో వాళ్ళకు సంబంధించిన ఇల్లు, కార్యాలయాలు, వ్యాపార సంస్థల్లో ఏకకాలంలో సోదా నిర్వహించింది. చాలా కీలకమైనటువంటి ఆధారాలని, డాక్యుమెంట్స్ని స్వాధీనం చేసుకున్నట్టు మనకు అందుతున్న సమాచారం. ఇప్పటి వరకు ఈ కేసుని ఎంక్వైరీ చేస్తున్న సిట్టు ఇస్తున్న సమాచారము, షార్ట్షీట్లో పొందుపరిచిన అంశాలు, సిట్టు చేస్తున్న అరెస్టులు, అభియోగాలు మోపటం, రిమాండ్ రిపోర్ట్లు, ఇవన్నిటి ఆధారంగా మనం మద్యం స్కామ్ గురించి మాట్లాడుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఈడీ ఎలాంటి అంశాలని బయటకు తీసుకొస్తుంది, ఈ ఎంక్వైరీలో కొత్తగా ఎవరు అరెస్టులు జరిగే అవకాశం ఉంది, కొత్తగా ఎలాంటి అంశాలు బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చూడాలి. నిజానికి సిట్ ఏంది, ఈడీ ఏంది? ఇప్పుడు సిట్ ఎంక్వైరీ ఎలా ఉంటుంది, ఈడీ ఎంక్వైరీ ఎలా ఉంటుంది, సిట్కి ఈడీకి ఉండే తేడా ఏంది, దీన్ని మనం ఈ వీడియోలో కీలకంగా చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మామూలుగా సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్, ఇది రాష్ట్ర పోలీసుల చేత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సంస్థ. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ని ఇది విచారిస్తూ ఉంది గత కొన్నాళ్ళుగా. ఈడీ ఇది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సంస్థ, ఇండిపెండెంట్ బాడీ కాకపోతే రాజకీయాలతో సంబంధం లేకుండా పనిచేసేటువంటి independent body enforcement directorate. Money laundering సంబంధించినటువంటి అంశాలు మాత్రమే ఈడీ చూస్తుంది. సిట్టు రాష్ట్ర ప్రభుత్వం కేసును అప్పచెప్పి ఆ కేసుని ఆదేశాలు జారీ చేస్తే ఆ కేసుని ఎంక్వైరీ చేస్తే, కానీ కేవలం మనీ లాండరింగ్ ఇష్యూస్ మాత్రమే ఈడీ ఎంక్వైరీ చేస్తుంది. ఈ మనీ లాండరింగ్ ఇష్యూస్ ఎలా తీసుకుంటుందంటే రాష్ట్రంలో జరుగుతున్న అనేక ఎంక్వైరీలు, లేదు ఈడీకి స్వతహాగా వచ్చిన కంప్లైంట్స్, వీటన్నిటి ఆధారంగా మనీ లాండరింగ్ కేసుల్ని ఈడీ డీల్ చేస్తూ ఉంటుంది. సిట్టు తనకొచ్చే కంప్లైంటు, తను సేకరించిన ఆధారాలు, తను చేసిన ప్రైమరీ ఎంక్వైరీ ఆధారంగా ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. First investigation report first investigation report F I R నమోదు చేసింది. ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసింది. ఈ సిట్టు లోకల్ పోలీసులు ఎలా ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారో ఈడీ ఈసీఐఆర్ అలా నమోదు చేసింది. అయితే ఈసీఐఆర్ ఎలా నమోదు చేసిందంటే ఆల్రెడీ సిట్టు ఈ కేసులో ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేస్తుంది కాబట్టి ఈ ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసింది. ఇప్పుడు సిట్ ఏం చెప్తా ఉంది, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ముడుపులు ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో చేతులు మారాయి. ఆ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన పెద్దలు, కొంతమంది ప్రైవేటు వ్యక్తులు కలిసి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయల ముడుపులు తీసుకొని ఆ మద్యాన్ని ఆ రోజు ప్రభుత్వ మద్యం దుకాణాల్లో అమ్మారు. ఏ మద్యం అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ దుకాణాల్లో అమ్మబడిందో ఆ మద్యం బ్రాండ్ల నుంచి ముడుపులు తీసుకున్నారు మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అని చెప్పి సిట్ చెప్తా ఉంది. దీని మీద ఇప్పటికే ఎఫ్ఐఆర్ నమోదు చేసింది. దాదాపు పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. ఇరవై తొమ్మిది మంది మీద అభియోగాలు మోపుతా ఉంది. పంతొమ్మిది సంస్థల మీద అభియోగాలు మోపుతా ఉంది. ఇప్పటివరకు సిట్టు ఇరవై తొమ్మిది మందిని నిందితుడిగా చేర్చింది. ఇరవై తొమ్మిది మందిని నిందితుడిగా చేర్చింది. పంతొమ్మిది సంస్థలు నిందితుడిగా చేర్చింది. పన్నెండు మందిని అరెస్ట్ చేసింది. మూడు వేల ఐదు వందల కోట్ల కుంభకోణానికి సంబంధించినటువంటి ఎంక్వైరీని సిట్ చేస్తూ ఉంది. సో ఇదేదైతే ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ సిట్ చేసిందో దీని ఆధారంగానే ఈడీ ఇన్వెస్టిగేషన్ కొనసాగిస్తూ ఉంటుంది. ఇప్పుడు సిట్ ఏం చెప్తుంది? మనీ లాండరింగ్ జరిగింది, డబ్బులు చేతులు మారాయి, క్యాష్ అండ్ క్యారీ పద్ధతిలో డబ్బులు తీసుకున్నారు, ఆ డబ్బుల్ని రకరకాల చోట్ల ఇన్వెస్ట్ చేశారు అనేటువంటిది, ఆ ఫేక్ కంపెనీలు క్రియేట్ చేశారు, సెల్ కంపెనీలు క్రియేట్ చేశారు, ఆ కొంత డబ్బుని విదేశాలకు కూడా తరలించారు, కొంత డబ్బు రియల్ ఎస్టేట్లో పెట్టారు, కొంత డబ్బుని సినిమాల్లో పెట్టారు, కొంత డబ్బుని ఎన్నికల్లో ఖర్చు పెట్టారు, కొంత డబ్బుని ఆ రోజు సిద్ధం సభల్లో ఖర్చు పెట్టారు. ఈ సిట్ చెప్తా ఉంది. ఇప్పుడు ఈ ప్రైమరీ ఇన్వెస్టిగేషను సిట్ సేకరించిన ఆధారాల ఆధారంగానే ఈడీ ఈ కేసును ఎంక్వైరీ చేయబోతా ఉంది. కాకపోతే సిట్కి పరిమితమైన ఆధారాలు ఉంటాయి, మనీ లాండరింగ్ ఇష్యూస్ సంబంధించి పరిమితమైనటువంటి ఆధారాలు మాత్రమే ఉంటాయి. ఇతర రాష్ట్రాలకి తరలించిన డబ్బు, ఇతర దేశాలకు తరలించిన డబ్బు విషయంలో సిట్టు కొన్ని విషయాలు కనిపెట్టలేదు. తనకి కొన్ని బౌండరీస్ ఉంటాయి సిట్కి. కానీ ఈడీకి అపరిమితమైనటువంటి అధికారాలు ఉంటాయి, అపరిమితమైనటువంటి అధికారాలు ఉంటాయి. ఖచ్చితంగా రాష్ట్రాలు దాటించిన డబ్బుని ఈడీ కనిపెట్టే అవకాశం ఉండొచ్చు. విదేశాలకు తరలించిన డబ్బును కూడా ఈడీ ఎంక్వైరీ చేస్తుంది, దాన్ని కూడా కనిపెట్టేటువంటి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈడీ అనేటువంటి చాలా కీలకమైన సంస్థ. రెండోది, సిట్టు అరెస్టులు వేరు, ఈడీ అరెస్టులు వేరు. సిట్టు అరెస్ట్ చేస్తే షార్ట్ షీట్ నమోదైన తర్వాత మోస్ట్లీ తొంభై రోజుల తర్వాత బెయిల్ రావడానికి అవకాశం ఉంటుంది. మూడు నెలల తర్వాత సిట్టు అరెస్ట్ చేసినటువంటి ఎవరికైనా సరే, ఇప్పటి వరకు ధనంజయ రెడ్డికి, కృష్ణమోహన్ రెడ్డికి, బాలాజీ గోవిందప్పకి, ఇంకొక వ్యక్తి దిలీప్ అనేటువంటి వ్యక్తికి ఆల్రెడీ నలుగురికి బెయిల్ వచ్చింది. ఈ పన్నెండు మంది అరెస్టుల్లో లోపల ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. తర్వాత చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మిథున్ రెడ్డి ఇప్పటికే జైల్లో ఉన్నారు. వాళ్ళు కూడా తొంభై రోజుల తర్వాత ఛార్జ్షీట్ నమోదై ఉంటే బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాత్ర మీద ఛార్జ్షీట్ నమోదై ఉంది కాబట్టి నెక్స్ట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి బెయిల్ వచ్చే అవకాశం ఉండొచ్చు. సరే, ఇప్పటికే వచ్చిన బెయిల్స్ మీద సిట్టు ఛాలెంజ్ చేస్తూ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసినప్పటికీ దాని మీద ఇంతవరకు హైకోర్టు ఏం డెసిషన్ ప్రకటించలేదు. కాకపోతే వరుసగా బెయిల్స్ అయితే వస్తూ ఉన్నాయి. కానీ ఈడీ కేసుల్లో బెయిల్ రావడం అనేది అంత ఈజీ కాదు. దాదాపు ఒక సంవత్సరం పాటు బెయిల్ రాదు అంత ఈజీగా. పన్నెండు నెలల పాటు ఈడీ కేసులో బెయిల్ రావడానికి అవకాశం తక్కువ.
సిట్టు అరెస్ట్ చేయటం వేరు, ఈడీ అరెస్ట్ చేయటం వేరు. ఈడీ అరెస్ట్ చేసి మనీ లాండరింగ్ ఇష్యూస్ కనుక అభియోగాలుగా మోపిందంటే దాదాపు ఒక సంవత్సర కాలం పాటు జైల్లో ఉండేటువంటి అవకాశం ఉంది. మీకు గుర్తుందా, ఢిల్లీ డిప్యూటీ సీఎం ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన మనోజ్ సిసోడియా దాదాపు రెండు సంవత్సరాల పాటు బెయిల్లో జైల్లో ఉన్నాడు. రెండు సంవత్సరాల పాటు జైల్లో ఉన్నాడు. సో ఈడీ కనుక ఇతను కీలకమైన పాత్రధారి అని కనుక అభియోగాలు మోపితే ఒక సంవత్సరం వరకు బెయిల్ వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఈడీ కేసులో బెయిల్ రావటం అనేది చాలా కొద్దిగా ఎక్కువ టాస్క్ ఒక రకంగా చెప్పాలంటే. సరే, ఇది ఇంకోటి ఏంటంటే సిట్టు సిట్టు చేయాల్సిన పని ఎలా ఉంటుంది, ఈడీ చేయాల్సిన పని ఎలా ఉంటుంది అనేది కూడా మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే, ఇప్పుడు ఈ సిట్టు ఎవరి మీద అయితే అభియోగాలు మోపుతుందో, ఇప్పటివరకు ఇరవై తొమ్మిది మీద ఇరవై తొమ్మిది మంది మీద అభియోగాలు మోపింది, పంతొమ్మిది సంస్థల మీద అభియోగాలు మోపింది కదా. ఇప్పుడు వీళ్ళు వీళ్ళు తప్పు చేశారని సిట్టు ప్రూవ్ చేయాలి, వీళ్ళు తప్పు చేశారు అనేది సిట్టు ప్రూవ్ చేయాలి. కానీ ఈడీ విషయంలో అలా ఉండదు. ఈడీ ఎవరి మీద అయితే అభియోగాలు ఈసీఐలో మోపిద్దో, రేపు ఛార్జ్షీట్లో మోపిద్దో, వాళ్ళ విషయంలో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి మేము తప్పు చేయలేదని. ఇక్కడేం వాళ్ళు తప్పు చేశారని సిట్టు ప్రూవ్ చేయాలి. కానీ ఈడీ కేసు నమోదు చేస్తే బడ్డె నిందితుల మీద పడిద్ది, మేము తప్పు చేయలేదు, మేము మనీ లాండరింగ్కి పాల్పడలేదు అని విచ్ అదే నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి, అక్యూజ్డ్ పర్సన్స్. కాబట్టి ఈడీకి సిట్టికి ఆ తేడా ఉంటుంది. అందుకని ఈడీ ఎప్పుడైనా కీలకమైనటువంటి సంస్థగా మనం భావించాలి. మరి ఈడీ క్రెడిబిలిటీ ఎంత, నిజంగానే కరెక్ట్గా ఎంక్వైరీ చేస్తా, రాజకీయాలకు లొంగిపోయిద్దా అంటే గతంలో మనకి కొన్ని ఉదాహరణలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి మీద రెండు వేల పన్నెండులో నమోదైనటువంటి తొమ్మిది ఈడీ కేసులు, తర్వాత పదకొండు సిబిఐ కేసులు ఇప్పటి వరకు తేలలేదు. కాబట్టి ఈడీ విషయంలో మన క్రెడిబిలిటీ తక్కువ. మామూలుగా ఈడీ అంటే దేశం మొత్తానికి గొప్ప కావచ్చు, తప్పు చేసిన వాళ్ళకి భయం కావచ్చు. కానీ మన తెలుగు రాష్ట్రాల్లో మాత్రం ఈడీ క్రెడిబిలిటీ తక్కువ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి పాత కేసుల్లో ఇంతవరకు ఏం తేల్చలేకపోయారు కాబట్టి ఈడీ ఏం చేయగలిగిద్ది అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్. సిబిఐ విషయంలో కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న పాత కేసులు, తర్వాత వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, వీటిని సిబిఐ తేల్చలేకపోయింది. కాబట్టి సిబిఐ మీద ఈడీ మీద మన జనాలకు నమ్మకం తక్కువ. ఒక సిబిఐ లాంటి పెద్ద ఎంక్వైరీ సంస్థ ఒక ఎంపీగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయలేక వెనక్కి వెళ్ళిపోయింది అనేటువంటి అపవాదు ఫస్ట్ టైం మూట కట్టుకుంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కాలంలో. కాబట్టి ఈ రెండు సంస్థలకి తెలుగు ప్రజల్లో క్రెడిబిలిటీ తక్కువ. కేంద్రం వంద చెప్పొచ్చు కాక, పెద్ద పెద్ద కేసుల్ని ఈ రెండు సంస్థలు ఎంక్వైరీ చేసి ఉండొచ్చు కాక, కాకపోతే మన కాడ మన తెలుగు ప్రజలకి మాత్రం కొంచెం నమ్మకం తక్కువ. ఇప్పటికైనా సరిగా విచారిస్తారా?
దీంట్లో రాజకీయాలు ఎంటర్ కాకుండా ఉంటాయా? ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ దోషుల్ని బయటికి తీస్తారా? శిక్షలు పడేలాగా ఆధారాలు సేకరించి కోర్టు ముందు పెట్టగలుగుతారా? నిజానికి ఈ కేసులో అంతిమ లబ్ధిదారుగా చెప్పబడుతున్నటువంటి, బిగ్ బాస్గా చెప్పబడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పాత్రని ఈడీ ఏ మేరకు బయటికి తీస్తుంది అనేటువంటిది ఇక్కడ పెద్ద క్వశ్చన్ మార్క్. నిజానికి ప్రజలందరికీ కూడా కొంత ఐడియా ఉంది, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఎలా జరిగిద్ది, ఆ రోజు ప్రభుత్వ అధినేత, ఆ రోజు క్యాబినెట్కి బాసు, ఆ రోజు పార్టీకి ప్రభుత్వానికి అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి కనుసన్నల్లోనే ఈ లిక్కర్ స్కామ్ జరిగిద్ది. ఖచ్చితంగా అలాగే జరిగింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ పాలసీ మారిద్దా? లిక్కర్ దందా జరిగిద్దా? కొన్ని పర్టికులర్ బ్రాండ్స్ మాత్రమే అమ్మటం, దాని నుంచి ముడుపులు తీసుకోవటం, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలియకుండా జరగవు. ఇది ప్రజలందరికీ తెలుసు. కానీ ప్రజలందరికీ తెలిసిన విషయాన్ని ఈడీ సిట్టు కనిపెట్టేసి సాక్ష్యాధారాలు సంపాదించి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి నేరాన్ని ప్రూవ్ చేయగలుగుతారా లేదా, ఇది మాత్రం చాలామందిలో ఉన్నటువంటి క్వశ్చన్ మార్క్. ఇది చాలా కీలకం. సిట్టు తన క్రెడిబిలిటీని, సిబిఐ తన క్రెడిబిలిటీని నిరూపించుకోవాల్సినటువంటి సమయం తెలుగు నేల మీద వచ్చిందా? ప్రత్యేకించి ఈడీకి. దేశం మొత్తం ఈడీని గొప్పగా అనుకోవచ్చు, దేశం మొత్తం చాలా పెద్ద పెద్ద కేసులను ఈడీ డీల్ చేసి ఉండొచ్చు. కానీ మన తెలుగు నేల మీద పోయిన క్రెడిబిలిటీని ఈడీ సంపాదించుకోవాల్సిన పరిస్థితి కనపడుతోంది ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ విచారణలో భాగంగా. ఈ ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కాము ముప్పై వేల మందిని చంపిన స్కామ్ అనేది చాలామంది లెక్కలుగా చెప్తున్నారు. అంటే తప్పుడు మద్యం తాగటం వల్ల, విషాన్ని అమ్మటం వల్ల, ఆ విషాన్ని ప్రజలు తాగటం వల్ల, ఆప్షన్ లేక వీళ్ళు అమ్మిందే మద్యం కాబట్టి, మద్యానికి బానిసైన వాళ్ళు దాన్నే తాగారు కాబట్టి తొంభై వేల మంది కిడ్నీలు లివర్లు పోగొట్టుకున్నారన్నది ఒక నివేదిక అంచనా. అంటే దాదాపు లక్షకు పైగా కుటుంబాలు ఛిద్రమైపోయినాయి. అమ్మకి కొడుకు కానరాకుండా పోయాడు, కానరాని లోకాలకు వెళ్ళిపోయాడు, భార్య తాళ్ళు తెంచబడ్డాయి, భార్యకి భర్త లేకుండా పోయాడు. వాస్తవాన్ని ఏ మేరకు తేలుస్తారు, ఏ మేరకు నిర్ధారిస్తారు, ఏ మేరకు శిక్ష రేపిస్తారు, ఏ మేరకు ఈ మూడు వేల ఐదు వందల కోట్లను కక్కించి ఎవరైతే నష్టపోయారో, ఎవరైతే చనిపోయారో, ఎవరైతే ఇబ్బందులు పడ్డారో, ఎవరైతే రోడ్డును పడ్డారో, ఎవరైతే నష్టపోయినటువంటి కుటుంబాలకి ఆ డబ్బుని పంచాలి అనేటువంటి డిమాండ్ మాత్రం మాలాంటి వాళ్ళు మేము వినిపిస్తా ఉన్నాం. తప్పుడు మద్యాన్ని తాగి చనిపోయినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, తప్పుడు మద్యాన్ని తాగి లివర్లు కిడ్నీలు పోగొట్టుకున్న కుటుంబాలు ఏవైతే ఉన్నాయో, బాధిత కుటుంబాలు, రోడ్డును పడ్డ కుటుంబాలు, వాటికి న్యాయం జరగాలని చెప్పేసి మేమైతే డిమాండ్ చేస్తా ఉన్నాం. Thank you.